ప్రేమ ఎప్పుడూ మనిషి ప్రాణం తీసుకోదు, తీసుకోకూడదు కూడా. ఎందుకంటే ఈ ప్రపంచంలో అత్యంత ప్రాముఖ్యమైనది, పవిత్రమైనది ప్రేమ ఒక్కటే. ఒకవేళ ప్రేమ వల్ల ప్రాణం పోయింది అంటే ఒప్పుకునే వీలు లేనే లేదు. ఎందుకంటే ప్రేమ చావును కోరుకోదు అనేది విజ్ఞుల వాదన. ఒక మనిషి ప్రాణం పోవడం లేదా తీసుకోవడం జరిగింది అంటే అది ఎక్కడో ప్రేమించడంలో తప్పు జరిగిందనేది భావించాల్సి వస్తుందని అంటున్నారు కొంతమంది విమర్శకులు. ప్రాణం తీసేది కానీ ప్రాణం పోగొట్టేది కానీ ప్రేమ ఎలా అవుతుందని వీరి వాదన. సో ప్రేమ వల్ల మనిషి బతకగలుగుతాడు తప్ప మరణం మాత్రం జరగదని వారి వాదన. ఓకే, ఇది పక్కన పెడితే ఇటీవల ఓ యువకుడు ప్రేమ విషయంలో ఫెయిల్ అయ్యానని పేర్కొంటూ ఆత్మహత్య చేసుకున్నాడు. ఓసారి ఆ వివరాలు చూస్తే ప్రేమ మనిషిని బతికిస్తుందా లేక చంపేస్తుందా అనేది తేలిపోనుంది. చెన్నైలో ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో నరేష్ అనే కుర్రాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తున్నాడు. మంచి నెలసరి జీతం, తెల్ల కాలర్ ఉద్యోగం, సొసైటీలో మంచి గుర్తింపు, ఇలా హాయిగా గడుస్తున్న రోజులు. కానీ ఓ రోజు శ్వేత అనే అమ్మాయి పరిచయం అయ్యింది నరేష్కు. ఎందుకో ఏమో కానీ నరేష్కి ఆ అమ్మాయి తెగ నచ్చేసింది. తానే తన హార్ట్ మేట్ అని ఫిక్స్ అయిపోయాడు. ప్రేమ అర్హతలు చూడదని మనం సినిమాల్లో చూసే ఉంటాం. ఇదే తరహాలో తనకు ఆ అమ్మాయి నచ్చడానికి మాత్రం కారణాలు దొరకలేదు నరేష్కి. దీంతో నరేష్ ఆ అమ్మాయి ప్రేమలో పీకల లోతుల్లో మునిగిపోయాడు. రూమ్లో ఉన్న, ఆఫీసులో ఉన్న శ్వేత రూపంతో మనోడు మునిగి తేలుతూ ఉండేవాడు. చివరకు శ్వేత లేకుండా ఉండలేని పరిస్థితి వచ్చింది నరేష్కి. ధైర్యం కూడగట్టుకుని శ్వేతకు తన మనసులోని మాట చెప్పేశాడు నరేష్ ఓ రోజు. కానీ శ్వేత మాత్రం నో అని చెప్పేసింది. దీంతో మన హీరో నరేష్కు మరింత పట్టుదల పెరిగింది. ఎలాగైనా శ్వేతతో ఒకే చెప్పించుకొని జీవిత భాగస్వామిని చేసుకోవాలని శపథం చేసుకున్నాడు మనసులో. ఇలా తరచూ వెంటపడడం మొదలెట్టాడు. తన ప్రేమను అంగీకరించమని అభ్యర్థించాడు. కానీ శ్వేత మాత్రం తనకు ఇష్టం లేదని చెప్పేది. అయితే తరచూ నరేష్ తన నిజాయితీతో తన ప్రేమను మరీ మరీ చెప్పడంతో శ్వేత ఓ రోజు ఒకే చెప్పేసింది. ఇలా గత నాలుగు సంవత్సరాలుగా వీరిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకుంటూ వస్తున్నారు. శ్వేత ఒకే చెప్పడంతో ఎగిరి గంతేసి పార్టీ చేసుకుని పండగ చేసుకున్నాడు నరేష్. భవిష్యత్తు మొత్తం శ్వేతతో కలుపుకుని ప్లాన్ చేసుకోసాగాడు ఊహల్లో. కానీ అప్పటికే శ్వేతకు ఓ లవర్ ఉన్నాడన్న విషయం నరేష్కు తెలియదు. శ్వేత కూడా తనకు ఇప్పటికే లవర్ ఉన్నాడని చెప్పలేదు. చెప్పి ఉంటే కథ సుఖాంతం అయ్యేది. మనం ఇప్పుడు ఈ సోదంతా చెప్పుకోవాల్సిన అవసరం వచ్చేది కాదు. శ్వేత ఇలా తన ప్రేమను అంగీకరించగానే సమయం దొరికినప్పుడల్లా శ్వేత నరేష్లు అలా షికార్లకు వెళ్తూ తమ ప్రేమ బంధాన్ని బలోపేతం చేసుకోసాగారు.
కానీ ఈ మధ్య ఓ సంఘటన నరేష్ ప్రాణాల మీదకి వచ్చింది. ఓ రోజు శ్వేత మరో యువకుడితో చనువుగా ఉండడం గమనించాడు. అది తట్టుకోలేక మనసులోనే శ్వేతపై ఉన్న ప్రేమను వదలలేక ఓ రోజు సదరు యువకుడి గురించి అడిగేశాడు నరేష్. అయితే శ్వేత మాత్రం సదరు యువకుడు కేవలం తనకు ఫ్రెండ్ మాత్రమేనని నమ్మబలికింది. ఇప్పుడు కూడా శ్వేత అబద్ధం చెప్పింది. గాఢంగా పవిత్రంగా ప్రేమిస్తున్న నరేష్ శ్వేతను అనుమానించినందుకు మనసులో చెంపలేసుకుని పెద్ద తప్పు చేశాను అని బాధపడ్డాడు. ఇంకా ఎప్పుడు ఇలా చేయకూడదని మనసులో ఫిక్స్ అయ్యాడు. ఇలా రోజులు గడుస్తున్న కొద్దీ నరేష్ ప్రేమ శ్వేతపై పెరుగుతూ వస్తోంది. కానీ శ్వేతలో తనపై ఉన్న ప్రేమను అంచనా వేయలేకపోయాడు నరేష్. ప్రేమ గుడ్డిది అంటారు, అందుకే కాబోలు. సోమవారం రాఖీ పౌర్ణమి పోగా శ్వేత పుట్టినరోజు. ఎవరైనా లవర్ పుట్టినరోజును వదిలేస్తారా? ఆకాశమంతా పండగ చేయరు. అలాగే నరేష్ కూడా ప్లాన్ చేసుకుని శ్వేతకు ఫోన్ చేసి బయటకు వెళ్దాం, నేను వస్తున్నా, రెడీగా ఉండు అని చెప్పాడు. కానీ వద్దు వద్దు రావద్దు, మా అన్నయ్య వస్తున్నాడు, వీలు కానే కాదు అని తెగేసి చెప్పింది శ్వేత. ఇప్పుడు కూడా శ్వేత అబద్ధం చెప్పిందన్న విషయం గ్రహించలేకపోయాడు నరేష్. శ్వేతపై పెంచుకున్న ప్రేమ నిజమని నమ్మి శ్వేతను నొప్పించడం ఇష్టం లేక సరే అన్నాడు. కానీ ఖాళీ సమయంలో శ్వేత లేని క్షణాలు గడపడం చాలా కష్టమనిపించింది నరేష్కి. గడియారం ముళ్ళు కదలనంటోంది. దీంతో అలా బయటకు వెళ్ళి టైంపాస్ చేద్దామని ఓ షాపింగ్ మాల్కి వెళ్ళాడు. కాసేపు అటు ఇటు శ్వేత ఊహలతో తిరుగుతుంటే అక్కడ చూసిన ఓ దృశ్యంతో నరేష్ షాక్కు గురయ్యాడు. భూమి ఆకాశం తనను కమ్మేస్తున్నట్లు అనిపించసాగాయి. శ్వేత నడుం చుట్టూ ఆ యువకుడు, గతంలో ఇద్దరి మధ్యన ప్రస్తావనకు వచ్చిన యువకుడు చేతులు వేసి నిమురుతున్నాడు. ఇంకా ఎక్కడెక్కడో చెప్పుకోవడానికి కూడా వీలు లేని ప్రాంతంలో చేతులు వేసి శ్వేతపై తన ఆధిపత్యాన్ని చూపిస్తుంటే అప్పుడు అర్థమైంది నరేష్కి తాను ప్రేమలో ఓడిపోయానని. ఇక్కడ మాత్రం నరేష్ తప్పుగా ఆలోచించాడు. ఎందుకంటే నరేష్ ప్రేమలో ఓడిపోలేదు, ప్రేమలో మోసపోయానని అర్థం చేసుకోలేకపోయాడు. దీంతో నరేష్ ఆత్మహత్య చేసుకున్నాడు. తీరని దుఃఖం వదిలి వెళుతూ తాను ప్రేమలో ఓడిపోయానంటూ మనకు దూరంగా వెళ్ళిపోయాడు. కానీ నరేష్ ఇక్కడ ప్రేమలో మోసపోయాడు మాత్రమే. ప్రేమలో ఓడిపోవడం ఉండదు. మోసం చేసిన వారు మాత్రమే బతికున్నా చనిపోయినట్లే అనేది మాత్రం ఇక్కడ చెప్పుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫ్రీ టికెట్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.